హాయ్ అండి, welcome to my YouTube channel. నిన్న జరిగిన బిగ్ బాస్ సీజన్ ఎపిసోడ్ నుంచి హైలైట్ పాయింట్ మనం డిస్కస్ చేస్తాం. సో నిన్న ఫైనల్గా ఆడ ఏం జరిగింది నిన్న, సో కొన్ని మెమోరీస్ ఉంటాయి కదా, దాని గురించి బేసిక్గా జరిగిన ప్రాసెస్ అంతా నిన్న. సో నిన్న సుమా గారు అయితే వచ్చారు బిగ్ బాస్ సీజన్లో, బిగ్ బాస్ హౌస్లోకి. సో కొన్ని ఫన్నీ ఎంటర్టైన్మెంట్ టాస్క్లు ఇచ్చి కొన్ని పర్ఫార్మెన్స్ అయితే చేశారు. కొంచెం బాగా కొంచెం ఫన్నీగా అయితే జరిగింది ఓవరాల్గా. ఎందుకంటే ఈరోజు తెలిసిపోతుంది ఫైనల్ విన్నర్ అనేది బిగ్ బాస్ సీజన్ 8. సో మీరు ఎవరు విన్నర్ అవుతున్నారు అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సో నేను జరిగిన ఎపిసోడ్ పాయింట్ చూసుకుంటే కొంచెం మీ లైఫ్లో ఏది గుడ్డు ఏది బ్యాడ్ జరిగిన విషయాలు పంచుకున్న విషయాల్లో అవినాష్ తను చెప్పుకున్న బాధ అయితే అది చాలా కఠినమైన బాధ. అది మనము చాలా చాలా ఎక్కువ ఫీల్ అయ్యి ఉంటాం ఆ బాధని. తను జరిగిన లైఫ్లో ఇన్సిడెంట్ వాళ్ళ సంబంధించిన విషయం చెప్పినప్పుడు అది చాలా హర్ట్ అయిపోయింది. చాలా ఆనందం తన మిగతా వాళ్ళు తనకి ధైర్యం చెప్పారు. అలా చెప్పేవాళ్ళు నిజమైన ఫ్రెండ్స్. సో మొత్తానికి అయితే నేను జరిగిన బిగ్ బాస్ సీజన్ ఎపిసోడ్లో కొంచెం సుమా గారు రావడం వల్లే కొంచెం నేను షో కొంచెం అలా చూసింటారు. ఎందుకంటే అక్కడ నేను చెప్పుకోవాల్సిందే ఏముంది, ఏం లేదు అక్కడ, అంతా క్లియర్ కట్ అయిపోయింది కాబట్టి. సో ఈ వీక్ అయితే ఆల్రెడీ టాప్ 5 అయితే తను అవినాష్, టాప్ 4 పేరున ఆల్రెడీ నిన్న జరిగిన షోలో వీళ్ళిద్దరైతే టాప్ 4 టాప్ 5 జరిగిపోయింది, షో కూడా కంప్లీట్ అయింది టాస్క్తో. సో ఈరోజు ఇవాళ టాప్ 3లో ఇంకా ఈరోజు జరిగిన మొత్తం నిన్న జరిగింది ఈరోజు జరిగిన మొత్తం కలిపి వేస్తారు కాబట్టి ఎపిసోడ్ ఈరోజు టెలికాస్ట్ అవుతుంది. సో టాప్ 3 అయితే నబీల్ వస్తారు కంపల్సరీగా. టాప్ 1 టాప్ 2 అంటే వీళ్ళిద్దరు గౌతమ వర్సెస్ nikhil, వీళ్ళిద్దరిలోనూ ఎవరో ఒకరు విన్నర్ అవుతారు కంపల్సరీగా. బట్ సోషల్ పరంగా ఓటింగ్ తీసుకుంటే, సోషల్ ఓటింగ్ అంటే బయట అంటే అఫీషియల్ ఓట్ కాకుండా కూడా అన్అఫీషియల్ ఓట్ పరంగా చూస్తే గౌతమ్ అయితే టాప్లో ఉన్నాడు. సో nikhil ఎక్కడ ఉన్నాడు ఆ పరంగా చూసుకుంటే. కానీ అఫీషియల్ ఓటింగే రియల్ ఓటింగ్. అఫీషియల్ ఓటింగ్కి తర్వాత మామూలుగా బయట అవుట్ ఓటింగ్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే ఓట్ డైలీ ఒక ఓటే వస్తుంది, కానీ ఇక్కడ అఫీషియల్ ఓట్లు కుప్పలు కుప్పలు ఓట్లు పడతాయి కాబట్టి అది కన్సిడర్ చేయరు కాబట్టి దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అన్ని ఎలిమినేషన్స్లో తీసుకుంటే అలాంటి మెజారిటీ ఎక్కువ హౌస్ నుంచి వెళ్ళిపోయే అవకాశాలు మంది జరిగినాయి. కానీ లాస్ట్ వీక్ అయితే ఆ విష్ణుప్రియ ఎలిమినేషన్ కావడం అయితే సోషల్ మీడియాలో విష్ణుప్రియ ఎలిమినేట్ లేదు, కానీ ఇక్కడ అయింది ఎలిమినేట్. సో ఆ పరంగా తీసుకోకూడదు కానీ ఓవరాల్గా అయితే. సో నా పరంగా మీ పరంగా ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ మెన్షన్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు. సో నా పరంగా అయితే ఈక్వల్గా వచ్చింది ఇద్దరికి ఓట్లు, జస్ట్ 1-2% డిఫరెన్స్తోనే.
టాప్ 1 టాప్ 2 అయితే జరుగుతుంది. సో నేను కూడా కంపల్సరీగా చెప్పలేము ఎవరు గెలుస్తారు అనేది కూడా. మేబీ 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. సో గౌతమ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, అంటే nikhil గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు 100% చెప్పలేము, 50-50 ఉన్నాయి. మేబీ ఏమైనా జరగచ్చు, ఎందుకంటే మనం డైరెక్ట్ బై అఫీషియల్ ఓటింగ్ చూడలేదు కదా. సో అన్అఫీషియల్ ఓటింగ్ చూసి చెప్తున్నాం చాలామంది యూట్యూబ్లో కూడా. సో అన్అఫీషియల్ ఓటింగ్ చూసుకుంటే గౌతమ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అఫీషియల్ ఓటింగ్ తీసుకుంటే ఎవరు ఇద్దరు సోమసోమంలో ఉన్నారు, ఇద్దరు ఎవరు గెలిచినా మనం ఆశ్చర్యపో అవసరం లేదు, ఇద్దరిలో ఒకరు గెలిచవచ్చు. నాకు తెలిసి మేబీ 70% అఫీషియల్ ఓటింగ్ నిఖిల్కే పడినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే గౌతమ్కి తక్కువే పడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గౌతమ్ అంటే సడన్గా అతను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చారు, అంత ముందు ఉన్న ఫ్యాన్స్ అంతా ఆల్రెడీ నిఖిల్కి ఉన్నారు కాబట్టి ఒకవేళ అటు కంపేర్ చేసుకుంటే nikhil గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ చెప్పలేం కదా ఏమైనా జరగచ్చు, అది మనం అనుకుంటే కాదు కదా. అఫీషియల్ ఓటింగ్ బిగ్ బాస్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉన్నాయి అది వాళ్ళకి తెలుస్తుంది తప్ప ఎవరు తెలియదు. సో నా ప్రకారంగా వస్తే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఇద్దరు గెలిచే అవకాశం, ఎవరికైనా ఇద్దరిలో ఎవరికి గెలిచవచ్చు. ఒకవేళ మనం ఫస్ట్ నుంచి కంపేర్ చేసి చూసుకుంటే nikhil అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇది ఓవరాల్ రివ్యూ. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video. Please support me.